Hi guys, welcome back to our channel and welcome back to one more vlog.
Welcome back to our channel vlog.
చాలా రోజులు అవుతుంది సిట్టింగ్ అండ్ టాకింగ్ వీడియోస్ చేసి కదా. మేము మా ఫ్యాబ్రిక్స్ షేర్ అంటే డైరెక్ట్ ఇప్పుడు పాయింట్ చెప్పేస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడైతే వ్లాగ్ ఏంటంటే మేము fabric collection అయితే తీసుకొచ్చినామండి. బల్క్ కలెక్షన్ కాదు, జస్ట్ ఇప్పుడు మేము ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చెప్పినాం కదా, సిరీస్ అయితే చేయబోతున్నాము ముందు ముందర అని చెప్పేసి.
హ్మ్.
సో దానికోసమే మేము కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే తెచ్చుకున్నాము. ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్టే ఫ్యాబ్రిక్ విషయంలోనైతే, డైయింగ్ ప్రాసెస్ అయినా కూడా, ఫ్యాబ్రిక్ విషయంలో అయినా కూడా, ఈవెన్ ఎస్ టూ
ఒక హ్మ్. స్టిచ్చింగ్ గూడా అవుతుంది. ఒక రెండు ఫ్యా రెండు అవుట్‌ఫిట్స్ ఏమో ఇంకా పెండింగ్ ఉన్నాయి అంతే. మిగతాయన్నీ కూడా తీసుకొచ్చినాము. అండ్ ఇప్పుడు ఫ్యాబ్రిక్ అయితే షేర్ చేస్తున్నాం.
కాదు, టూ అవుట్ఫిట్స్ దేనికి పెండింగ్ ఉన్నాయి కాదు, ఇద్దరి కలిపి ఫోర్ హాఫ్ సారీస్ అయితే స్టిచ్చింగ్ అవుతున్నాయి.
ఫోర్ హ్మ్.
టూ అయిపోయినాయి, టూ అయితే అవుతున్నాయి అన్నట్టు. సో ఇవాళ ఫ్యాబ్రిక్ వచ్చింది.
హ్మ్.
ఇది మేము ఇందాకే బయటికి వెళ్ళి వచ్చినాము అన్నట్టు. సో అందుకే ర్యాండమ్గా బ్లాగ్ తీయాలన్న థాట్ వచ్చింది. సో అందుకోసం ఇప్పుడు బ్లాగ్ అయితే చేస్తున్నాము.
అండ్ మేము ఏమేం ఫ్యాబ్రిక్ తీసుకున్నాం, వాటిని ఎట్లా చేస్తాం అనేది అయితే మేము చూపిస్తాము. మీరు చూడండి. అండ్ ఏ కలర్ కాంబినేషన్ బాగుందో మీరు చెప్పండి.
నేను అంతకుముందు కూడా ఒక వ్లాగ్లో, ఒక మినీ వ్లాగ్లో చెప్పినాను కదా, మా థాట్స్ ఏంటి అని చెప్పేసి షేర్ చేసుకుంటామని చెప్పి.
హ్మ్.
సో ఇప్పుడు కంప్లీట్గా మా థాట్స్ అన్నీ తీసుకొచ్చి ముందరైతే పెట్టట్లేదు గైస్.
హ్మ్.
వాటికి సపరేట్ మినీ వ్లాగ్ అవుతుందో మరి వ్లాగ్ అవుతుందో చూద్దాము. ఇది దీంట్లో ఏమైనా నచ్చుంటే కనుక మమ్మల్ని అంటే స్క్రీన్ షాట్ తీసి మాకైతే షేర్ చేయొచ్చు, మేము ఎంబటే చేసిస్తాం, దాంట్లో ఏం లేదు. మేము అప్పుడే చేస్తాం కదా, అప్పుడే రిలీజ్ చేయాలని ఏం లేదు. జస్ట్ కొన్ని మాత్రమే చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో అన్ని ఇప్పుడు చూపిస్తే ఎగ్జైట్మెంట్ ఉండదు కదా.
హ్మ్. ఏంటి?
ఇది మా రిజిస్టర్.
హ్మ్.
ఇప్పుడు ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది పట్టుకొని తిరుగుతాం మేము.
హ్మ్.
ఎందుకు తిరుగుతాం అని అంటే మేము ఎస్ దీంట్లో ఖచ్చితంగా మేము రాసి పెట్టేసుకుంటాం అన్నట్టు.
అసలు మా ప్లాన్స్ ఏంటి? హ్మ్. మేము
లేదంటే ఎక్కడికి వెళ్ళిన తర్వాత కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ అయిపోతుంది.
కన్‌ఫ్యూజన్. హ్మ్.
నేను చాలాసార్లు చెప్పినా కదా ముందే కొంచెం ప్లాన్ చేసుకుంటామని చెప్పేసి. దీంట్లో ఎన్ని హాఫ్ సారీస్ ఏ ప్యాటర్న్ అని చెప్పేసి దీంట్లో రాసినాము.
హ్మ్.
అండ్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి ఇది కూడా పట్టుకుని తిరుగుతున్నాయి ఈ మధ్యలో. అంటే చూపించట్లేదు మేము యాక్చువల్లీ వీడియోస్లో ఎక్కడ కూడా.
అవును.
బట్ మొన్న ఒక మినీ బ్లాగ్లో షేర్, అన్ని మినీ బ్లాగ్లోనే చెప్తున్నాను కదా, బ్లాగింగ్ అసలు మనం చేయట్లేదు కదా.
హ్మ్. అవునవును.
ఓకే, ఈ కలర్ ప్యాలెట్లో ఉన్న కలర్స్ అన్ని మనము ఇష్టం, మన మనకు నచ్చిన కలర్ కాంబినేషన్లో చేయించుకోవచ్చు. మా మెయిన్ కాన్సెప్టే అది, ఏంటంటే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో చేయించుకోవచ్చు అని చెప్పేసి.
అది అవును.
సో ఇదే కాదండి, ఇంకా మనకి చాలా కలర్స్ ఉంటాయి.
హ్మ్.
బట్ మాకు దీంట్లో ఇవి మాత్రమే నచ్చినాయి.
హ్మ్.
ఇంకా టూ ఉంటాయి అనుకుంటా మేబీ. పేస్టల్స్లో ఒకటి ఉంటుంది, ఇంకా బ్రైట్లో కావాలంటే బ్రైట్ కలర్స్లో ఉంటాయి, అండ్ గ్లో కలర్స్కి కూడా సపరేట్ ఉంటుంది అన్నట్టు.
అవును.
మేము ఆల్ ఇన్ వన్ లాగా ఒకటి తీసుకున్నాము.
ఇది బేసిక్‌గా హ్మ్.
సరే చూద్దాం.
బేసిక్‌గా అయితే అన్నిటికి యూజ్ అవుతది అట్లా.
సో మనకు ఒక కలర్లో లైట్ లైట్ బ్రైట్ షేడ్స్ అన్ని ఉంటాయి అన్నట్టు. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ ఇక్కడ నుంచి గ్రీన్ షేడ్స్ అన్ని కనిపిస్తాయి అన్నట్టు.
హ్మ్.
సో అందుకే ఇదైతే ప్రిఫర్ చేస్తున్నాం మేము. దీంట్లో నుంచి మేము కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము.
<chuckles>
సో కొంతవరకు అయితే చూపిస్తాము, ఓకేనా. ఫస్ట్ ఫస్టే చిన్ని అప్పటి నుంచి ఇదే చూపిద్దాం, ఫస్ట్ ఇదే చూపిద్దాం అని చెప్పేసి అంటే వైట్ వైట్ అనేది ఎవర్ గ్రీన్ ఎప్పటికైనా కూడా.
వైట్.
సో ఈ white fabric pure crepe material అండి ఇదైతే.
హ్మ్.
ఈ వైట్లోనే మనకి మల్టీ కలర్స్ వచ్చాయి అన్నట్టు, బ్లూ, పింక్, ఇంకా ఎల్లో, సో అలా వచ్చాయి అన్నట్టు.
యెల్లో. హ్మ్.
సో దీన్ని మేము ఏం చేయబోతున్నాం అనేది ముందు ముందే చూడండి. జస్ట్ ఫ్యాబ్రిక్స్ మాత్రమే చూపిస్తాం దీంట్లో.
చూపిస్తాము. హ్మ్.
మళ్ళీ సగం ఇన్ఫర్మేషన్ ఇచ్చి బ్లాగ్ ఎందుకు తీస్తానని చెప్పేసి మమ్మల్ని అనొద్దు, ఓకేనా. జస్ట్ ఒక ఒక ఐడియా కోసం అని చెప్పేసి ఫ్యాబ్రిక్స్ అయితే చూపిస్తున్నాము. ఇది ఏ పర్పస్ కింద వాడతాం అనేది మీరు ముందు ముందు చూస్తారు, ఓకేనా?
హ్మ్.
నిజంగా ఎక్స్టెండ్ కనిపిస్తుంది నైట్ షూట్ చేస్తే మాత్రం.
అవుట్‌ఫిట్ వేసుకునే ముందు అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాం. అసలు మేము ఈ హాఫ్ సారీ ఎందుకు తీసుకున్నాము, ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాము అనేసి. సో ప్రతి ఒక్కటి అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాము.
ఎస్,
అండ్ నెక్స్ట్ ఇక్కడ త్రీ బ్యాగ్స్ ఉన్నాయి గాయ్స్.
ఓకే, ఇది అయిపోయింది. వెల్వెట్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకున్నాము. ఇది ఒకటి బాటిల్ గ్రీన్లో తీసుకున్నాము, ఇంకొకటి మెజెంటా టోన్లో తీసుకున్నాము. ఇది మల్టీ కలర్స్ అండి. దీంట్లో మనకి ఎల్లో టు ఆరెంజ్ షేడ్స్ వస్తాయి అన్నట్టు కనిపిస్తుంది కదా.
బనారస్ ఫ్యాబ్రిక్ ఇది.
బనారస్లో ఇన్ని రకాలు ఉంటాయని మాకు ఇప్పుడే అర్థమవుతుంది.
మాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, ఇంకా చాలా ఉంటాయి. ఇది గ్రీన్ టోన్, గ్రీన్ బ్లూ.
దీంట్లో మీకు ఏమైనా నచ్చితే, ఏదైనా ఫ్యాబ్రిక్ నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని మాకైతే పంపించవచ్చు, ఓకేనా? మేము ఫ్యాబ్రిక్ కావాలంటే ఫ్యాబ్రిక్ సెండ్ చేస్తాం, లేదంటే దాని మీద మీకు ఇంకేమన్నా థాట్స్ ఉంటే అది చెప్పండి, అదే చేసిస్తాం. ఓకే, ఇది మేము అసలు దీన్ని ప్లాన్ లేకుండా యాక్చువల్లీ మాకు ఇది అన్ఎక్స్పెక్టెడ్గా మాకు అక్కడ కనిపించింది అన్నట్టు.
అవును.
అండ్ నాకు ఎప్పటి నుంచో మల్టీ కలర్లో నేను ఆల్రెడీ షేర్ చేసుకున్నాను అనుకుంటా, ఎప్పటి నుంచో మల్టీ కలర్లో ఒక హాఫ్ సారీ చేయాలి అని చెప్పేసి అనుకున్నాం అన్నట్టు.
హ్మ్.
కానీ దీన్ని ఎలా చేస్తామనేది చూడండి, ఓకేనా?
ఇది నేను హ్మ్.
మేబీ లైట్ లైట్ ఎఫెక్ట్ అనుకుంటా, మొత్తం వైట్ వైట్గా కనిపిస్తుంది.
నేనైతే ఇది ఫస్ట్ టైం ఇట్లా చూడడం ఫ్యాబ్రిక్. అంటే ఇంతవరకు మేము ఫ్యాబ్రిక్ తీసుకోవడానికి వెళ్ళినాం కదా, ఇది ఫస్ట్ టైం చూసిన వెంటనే పక్క పెట్టేసాం. అసలు ఇది మాకు మైండ్లో లేకుండా ఇట్లా చేద్దాము అనేసి. బట్ హ్మ్.
నెక్స్ట్ థాట్ కూడా లేకుండా అన్నట్టు. ఇది చూడండి ఒకసారి, దీంట్లో మనకి టూ త్రీ రెడ్ ఉంటుంది, పింక్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది. సో ఇన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో.
హ్మ్.
జస్ట్ మనకి ఇట్లా చూస్తే కనిపించదు, మనం ఒక్కసారి మనము ఈ దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తే ఇది ఎలా డిజైన్ చేసిందని చెప్పేసి అప్పుడు అర్థమవుతుంది మనకి.
హ్మ్. ఇది షైన్ అవుతుంది అన్నీ. ఆహ్, నెక్స్ట్
కంప్లీట్ డైయింగ్ మెటీరియల్ చూపించబోతున్నాం ఇప్పుడైతే. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా మేము కలర్ చార్ట్ నుంచి సెలెక్ట్ చేసుకున్నామండి. సో అందుకే డైయింగ్ మెటీరియల్ అంటున్నాను నేను. And this is the plain fabric.
lavender.
మనము ఇది ఏ ఫ్యాబ్రిక్ అంటే ఇది రా సిల్క్. ఇది నేను ఇవి నాకు తెలిసి మినీ వ్లాగ్లో షేర్ చేసుకుంటే బెటర్ అనుకుంటా కదా, క్లియర్ ఉంటుంది అందరికీ, కన్ఫ్యూజన్ ఉండకుండా.
మనము మినీ మినీ వ్లాగ్ అంటే అవుట్ఫిట్ చూపించేటప్పుడే చూపించేది అంటే చెప్దాం.
ఓకే, ఇదైతే ఒక ఫ్యాబ్రిక్ తీసుకున్నా అండి లావెండర్లో. ఇది స్కర్ట్కి యూజ్ చేస్తామా లేకపోతే బ్లౌజ్కి యూజ్ చేస్తామా దేనికి యూజ్ చేస్తాము అని చెప్పేసి మీరు చూడండి. తిట్టుకోవద్దు గైస్, ఈ సగం ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పేసి, బట్ మాకు కూడా కొంచెం ఉంటుంది కదా షేర్ చేసుకోవాలి ఎంత కొంత అని చెప్పేసి.
ఉంటుంది. హ్మ్.
ఓకే, నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్లో తీసుకున్నాము. ఓకే, అండ్ మీకు ఇంకేమైనా ఇలాంటి థాట్స్ ఉన్నాయా, ఇలా చేయండి బాగుంటుంది, ఇలాంటి కలెక్షన్ చేయండి బాగుంటుంది అని చెప్పేసి మీకు ఏమైనా థాట్స్ ఉంటే మాతో అయితే షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేము ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాము. అంటే మేబీ అనుకోవచ్చు కొంతమంది ఎందుకు చెప్పడం లే అని చెప్పేసి, బట్ అలా ఉండదండి. మేము తీసుకుంటాం ఆ పాయింట్, బట్ అది మనకు వర్క్ అవుతుంది అనిపిస్తేనే ట్రై చేస్తాము, లేదంటే లేదు. అంటే మా మా మట్టుకు మేబీ కొంతమందికి అది నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. సో అందుకోసమే.
పోవచ్చు.
and next ఇది మెహందీ గ్రీన్ అంటామా, దీన్ని ఏ గ్రీన్ అంటామా?
Okay, next మస్టర్డ్ గ్రీన్ అనుకుంటా. మెహందీ మెహందీ గ్రీన్ కాదు ఇది.
సో మీరు ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తారు అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు ఫ్యాబ్రిక్ చూసిన తర్వాత నెక్స్ట్ కమింగ్ బ్లాగ్ అయినా మినీ బ్లాగ్ అయినా కూడా చూసి ఖచ్చితంగా గుర్తుపడతారని చెప్పేసి నేను అనుకుంటున్నా.
హ్మ్.
బట్ వీటిని ఏ కలర్స్తో పేరప్ చేసాం అనేది ట్విస్ట్.
హ్మ్.
ఇది ఈ కలర్ అండి, ఇది కొంచెం మస్టర్డ్ గ్రీన్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లో ట్రై చేసినా కానీ మస్టర్డ్ గ్రీన్ ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు.
గ్రీన్ ట్రై చేయలేదు. అవును.
సో అందుకోసం ఈ కలర్ అయితే చూస్ చేసుకున్నాము.
Okay, and blue, ఇది ఖతర్నాక్ కలర్.
And next
మా దాంట్లో మేము అనుకున్న దాంట్లో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని చెప్పేసి.
హ్మ్.
మేము ఏం చేసినామంటే డైయింగ్ ఇచ్చేటప్పుడు సారీ డైయింగ్ ఇచ్చేటప్పుడు డైరెక్ట్ ఈ ప్యాలెట్ వాళ్ళకి ఇచ్చేసినాం అన్నట్టు. మాకు దీంట్లో ఉన్న యాజ్ it is colour కావాలని చెప్పేసి వాళ్ళు ముందే చెప్పారు.
హ్మ్.
కొంచెం light light shade bright shade అయితే పర్లేదా అని చెప్పేసి అన్నారు. బట్ చేసేదే ఇంత ఇష్టంగా చేస్తున్నాము మనము, ఇంత చేస్తున్నప్పుడు కరెక్ట్గా రావాలి కదా అని చెప్పేసి ఎగ్జాక్ట్ కలర్స్ రావాలని చెప్పేసి ప్యాలెట్ వాళ్ళకి ఇచ్చేసినాము.
లేదు. హ్మ్.
సో అందుకే మనకు కొంచెం కలర్స్ అనేటివి అట్లా వచ్చినాయి అన్నట్టు.
హ్మ్. చానా టైం పట్టింది. ఆ రోజు ఎంత టైం పట్టిందంటే మాకు ఫ్యాబ్రిక్ జూసుకోవాలి. మళ్ళీ అదంతా పక్కకు పెట్టి పిన్ చేసినాం దేనికి దానికి, అంటే కన్‌ఫ్యూజ్ అవ్వకుండా.
దగ్గర దగ్గర ఎయిట్ హాఫ్ శారీస్ అనుకుంటా.
హ్మ్.
Eight half sarees at a time select చేసుకోవాల్సి వచ్చింది.
హ్మ్. అవును.
అంటే మాకు ఓన్లీ కలర్ కాంబినేషన్స్ మాత్రమే ఐడియా ఉండే అన్నట్టు. అంటే ప్యాటర్న్స్ అనేటివి నెక్స్ట్ డే అంటే రేపు వెళ్తున్నాం అని అంటే ఇవాళ మేము గుర్తుపెట్టుకొని రాసుకొని వెళ్ళినాం అన్నట్టు.
హ్మ్.
సో అందుకే కొంచెం లిటిల్ కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయింది అక్కడ.
హ్మ్.
బట్ it's okay. చెప్పాలంటే కొంతవరకు అయితే అందరినీ ఆగం చేసినామని చెప్పొచ్చు.
అవునవును.
ఎందుకంటే ఆడ కూర్చొని మేము రాసుకొని ప్యాలెట్లు ఈ కలర్లు కావాలని చెప్పేసి అప్పటికప్పుడే కొన్ని కలర్ కాంబినేషన్స్ చేంజ్ చేయడం కూడా జరిగింది.
అవును.
ఓకే, ఇదంతా పెడతా ఉంటే ఇది ఇట్లా అవుతుంది. నెక్స్ట్ ఇది ఎస్, ఇది బనారస్ ఫ్యాబ్రిక్ అండి.
హ్మ్.
కొంతమంది బనారస్లో దుపట్టా చూపించమని చెప్పేసి అడిగినారు మమ్మల్ని. సో ఇది బనారస్లో దుపట్టా వచ్చేసింది మన దగ్గర ఆల్రెడీ.
అవును.
ఇది చూడండి, అంటే డైరెక్ట్ ఇప్పుడు మనకు డైయింగ్ ప్రాసెస్, ఇది డైయింగ్ చేసింది యాక్చువల్, సారీ ఇది డై చేసింది.
బుట్టీస్.
బట్ ఏంటంటే కొంతమంది వర్క్ ఉన్న దుపట్టా ట్రై చేయాలని ఇష్టపడతారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి చూపిస్తున్నాము.
హ్మ్.
మాకైతే పర్సనల్గా కొంచెం బూటీస్ సరిపోతుంది, లేదనంటే ప్లెయిన్ అయినా సరిపోతుంది.
హ్మ్. సరిపోతది.
అంత మ్యాజిక్ క్రియేట్ చేయాలనిపించదు దుపట్టాలో, ఎందుకో ఎందుకో తెలీదు.
అంటే ఆ! అవుట్‌ఫిట్‌ని బట్టి ఉంటది. అంటే ఇప్పుడు స్కర్ట్, బ్లౌజ్ హెవీగా ఉందనుకోండి, మేము దుప్పటా ప్లెయిన్ ఏసేస్తాము. లేదు అంటే గనక బుట్టి దుప్పటా తీసుకుంటాము అట్లా.
ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్.
<chuckles> ఫ్యాబ్రిక్ అవును.
డోలా సిల్క్ అంటేనే ఎగ్దమ్ ఫ్యాబ్రిక్ మా దృష్టిలో అయితే. ఎందుకనంటే సూపర్ షైన్ వస్తుంది మనకి.
అవును.
డే ఈవెంట్స్ కంటే నైట్ ఈవెంట్స్ ఇప్పుడు మేము ఇప్పుడు యూజ్ చేసే ప్రతి ఒక్కటి కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవన్నీ కూడా ఇందాక చూపించినాం కదా, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్స్ అనేవి నిజంగా చాలా బాగుంటుంది.
హ్మ్.
మేము కలంకారీ ట్రై చేసినప్పుడు కూడా డోలానే మేము యూజ్ చేసిన ఫ్యాబ్రిక్.
డోలా అవును.
ఏంటంటే ఆ షైన్ అనేది మిస్ కాదు, ఫ్యాబ్రిక్ అనేది హెల్తీగా కనిపిస్తుంది. అంటే మేము అబ్జర్వ్ చేసింది ప్యూర్ పట్టు కూడా బాగుంటుంది.
అవును.
చూద్దాం, ప్యూర్ పట్టు ట్రై చేస్తే ట్రై చేయొచ్చు మేము.
ఒకవేళ సెకండ్ ఛాన్స్ ఏదైనా ఉంది అంటే మాత్రం డోలా సిల్క్ బావుంటది ఫ్యాబ్రిక్.
అండ్ గైస్ మనకు ఎన్ని ఆర్డర్స్ వచ్చినా, ఎంత కలెక్షన్ కొత్త కలెక్షన్ తీసుకొచ్చినా కూడా ఇవి స్టిల్ ఇప్పటికీ ఆర్డర్ అయితేనే ఉన్నాయి.
అవును.
ఇది ఆరెంజ్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో చేసినాం కదా, చెప్పినాను కదా అసలు మేము వేసినప్పుడు ఈ కలర్స్ ఎందుకు ట్రెండ్ అవ్వలేదు, ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి అని చెప్పేసి.
అవును.
ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా కూడా చెప్తున్నాను గైస్, మొత్తం orange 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 ఇది ఇదే పర్పుల్ తక్కువ, ఈ కాంబినేషన్ తక్కువ, బట్ ఎక్కడ చూసినా కూడా ఆరెంజ్ అనేది చాలా ట్రెండ్ అవుతుంది.
orange, orange, purple ఇదే కలర్ కాంబినేషన్ కనబడుతుంది మొత్తం. హ్మ్. ఆరెంజ్.
మీరు ఒకవేళ ఆరెంజ్ కలర్లో ఏదైనా హాఫ్ సారీ మీకు ఏదైనా ప్లాన్ ఉంటే కనుక, if in case నేను చెప్తున్నాను, ఈ ఫ్యాబ్రిక్ కాకుండా మీరు వేరే ఫ్యాబ్రిక్లో ఎలాంటిది ఎలాంటి ప్యాటర్న్ అయినా చేయించుకోవాలన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, చేసిస్తాం ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ మాకు కొంచెం టైం ఇవ్వాలి గైస్.
టైమ్ ఇవ్వండి. అవును.
ఓకే, ఇంకా ఇప్పటికీ ఇది ఎండ్ అవుతాం లేదు, వెబ్సైట్లో ఆర్డర్ అవుతూనే ఉన్నాయి, వీటి వీటి మీద ఇంకా మమ్మల్ని అడుగుతూనే ఉన్నారు అన్నట్టు.
<chuckles> అవును.
ఇది ఇంకా కలంకారీ, మెరూన్ కలంకారీ కూడా. మెరూన్ కలంకారీ మేము ఒకటి చెప్పినాం కదా, కొంచెం ప్యాటర్న్ ముందు వచ్చినట్టు రాలేదు, తర్వాత కొంచెం చేంజ్ అయిందని చెప్పేసి.
రాలేదు. అవును.
బట్ ఇప్పుడు మళ్ళీ two hundred meters same fabric తీసుకొచ్చినాము.
అవును. ఫస్ట్
ఫస్ట్ మేము ఏదైతే ట్రై చేసినామో సో యాజ్ it is ఇప్పుడు అదే ఫ్యాబ్రిక్ వచ్చేసింది టూ హండ్రెడ్ మీటర్స్.
అవును.
ఇప్పుడు కూడా ఆర్డర్ పెట్టుకున్నాను ఎందుకు అడగట్లేదు అని అంటే చెప్పలేం, ఒకవేళ మళ్ళీ సడన్గా ఆర్డర్ అయిపోయి ఫ్యాబ్రిక్ అయిపోయిందంటే కథం చుక్కలు కనిపిస్తున్నాయి మాకు.
అవును. అది మాకు నిజం చెప్పాలంటే మెరూన్ కలంకారీ చేయడం పాజిటివ్ ఎంతయిందో నెగెటివ్ కూడా అంతే అయింది.
మేము
ఫ్యాబ్రిక్ రీస్టాక్ అవ్వడానికి చానా టైం పట్టింది. ఎప్పుడు తెచ్చినా కూడా two hundred metres, one fifty metres, hundred metres తేవడం వల్ల అవి ఫాస్ట్ ఫాస్ట్‌గా ఆర్డర్ అయిపోతున్నాయి. సో, దానికి డెలివరీకి కొంచెం టైం పట్టింది.
ఎస్
సో, దానికి బాగా స్ట్రెస్ అయినాం మేము యాక్చువల్‌గా.
అలా అని ఆర్డర్స్ తీసుకోవట్లేదు అని అంటే తీసుకుంటాము.
హ్మ్.
ఏదంటే ఖచ్చితంగా కస్టమర్కి కావాలంటేనే, ఎవరైనా చేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా. మేము ఖచ్చితంగా చేసిస్తాము.
హ్మ్.
ఆ ఫ్యాబ్రిక్ ఉంది కూడా, బట్ ఏంటంటే అనౌన్స్ చేయట్లేదు, అంటే ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకుంటే చూద్దాంలే అని సైలెంట్గా ఉన్నాము.
హ్మ్. అన్నట్టు. అవును.
స్టిల్ మెరూన్ కలంకారీ ఆర్డర్ అవుతుంది, స్టిల్ ఆరెంజ్ అండ్ పర్పుల్ కూడా ఆర్డర్ అవుతుంది.
ఆర్డర్ అవుతుంది. అవును.
సో ఇవి కూడా మీకు మేము నెక్స్ట్ చేసే కూడా మీకు బాగా నచ్చుతాయని చెప్పేసి అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయనివి ట్రై చేస్తాం మేము ఇప్పుడు. సో మీకు నచ్చితే అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇప్పుడు చాలా వరకు స్కాలప్ బార్డర్ ఉన్న లేస్ అయితే చాలా ట్రెండింగ్ అవుతుంది కదా, సో అందుకే ఇవి ట్రై చేస్తున్నాము. టసర్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మనము ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత ఐరన్ చేసుకొని వేసుకుంటే సూపర్ కనిపిస్తుంది.
సూపరుంటది. అవును.
అంటే ఒక డీసెంట్ లుక్ వస్తుంది అన్నట్టు. మనం ఎన్ని శారీస్ కట్టుకున్నా, ఎన్ని హాఫ్ శారీస్ కట్టుకున్నా కూడా ఇలాంటివి అంటే మనము ప్రీ ప్లీటింగ్ చేయించుకొని పెట్టుకుంటేనే బెటర్ మా ఒపీనియన్ అయితే.
హ్మ్. బెటర్. అవును.
సో ఇది టసర్ టిష్యూ కూడా మనము ప్రీ ప్లీటింగ్ చేయించుకుంటే కనుక సూపర్ వస్తుంది హాఫ్ శారీ అయితే.
ఓకే. డోలా సిల్క్ గాని, లేదంటే జార్జెట్ గాని ఫ్యాబ్రిక్ ఉంటే దాన్ని డైరెక్ట్ స్టిచ్ చేసినా కూడా ఏం కాదు. బట్ ఏంటంటే ఈ టసర్ టిష్యూ కానీ, టిష్యూ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా! సో, అది ఐరన్ ప్లీటింగ్ చేయాలి. అయితే సూపర్ ఉంటది.
ఐరన్ ప్లీటింగ్ చేయాలి అయితే సూపర్ ఉంటుంది. సో అట్లుంటుంది చిన్ని అప్పుడప్పుడు మాటలు. అంటే యాక్చువల్గా వ్లాగింగ్ చేద్దామని నేనే సడన్గా తీసుకొచ్చినాను అన్నట్టు.
అవును. నేను పడుకున్నా గైస్.
చిన్ని పడుకుంది యాక్చువల్లీ, తీసుకొని వచ్చిన అందుకే అట్లా మాట్లాడుతాను.
ఇప్పుడు టైం వచ్ టైం ఇప్పుడు లెవెన్ థర్టీ అయితుంది. బయటికెళ్ళొచ్చేసరికి నైన్ థర్టీ అయింది. నైన్ థర్టీ అయిపోయింది. సరే వచ్చేసిన తర్వాత పడుకుందామని రెస్ట్ తీసుకుంటే వ్లాగ్ చేద్దామని లేపింది. నిద్ర నుంచి లేపుకొని వచ్చింది.
ఎస్ యాక్చువల్గా ఇవాళ అయితే మినీ బ్లాగ్ మేము పెట్టలేదు.
ఇప్పుడేమో మాట్లాడరు.
సో కొంచెం ఒక వర్క్ మీద బిజీ ఉండే, సో అందుకోసమే పెట్టలేదు.
హ్మ్. ఫ్యాబ్రిక్ ఎంత తీసుకుంటున్నామో లేసెస్ అంత తీసుకుంటున్నాం చెప్పాలంటే.
అంతే కదా, ఇప్పుడు అవసరం పడుతుంది ఖచ్చితంగా.
హ్మ్.
ఆ లేసెస్ అన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కో దానికోసం అని చెప్పేసి సపరేట్గా ప్లాన్ చేసి తీసుకున్నాం అన్నట్టు. సో చూడాలి, హోప్ ఇదంతా బెటర్గా వస్తే మాత్రం నిజంగా గైస్ మేము వినం.
అవును.
ఇక వన్ మంత్ రెగ్యులర్గా మీరు మీరు భరించాలంతే తప్పదు. ఇక వన్ మంత్ రెగ్యులర్గా అవుట్ఫిట్స్ పడతాయి, మినీ వ్లాగ్స్ పడతాయి, ఇవే ఉంటాయి మొత్తము.
<chuckles> అవుట్‌ఫిట్స్ ఆ!
స్క్రాచ్ నుంచి అవుట్ఫిట్ చేయడం అంటే మాలాగైతే చాలా మంది ఇష్టంగానే చేసుకుంటారని అనుకుంటున్నాం మేమైతే.
నా చేస్తారు. అవును.
సో అందుకే మేము కూడా అంత ఎగ్జైట్గా షేర్ చేసుకుంటాం అన్నట్టు ప్రతి ఒక్క విషయం కూడా.
హ్మ్.
లేకపోతే మాకేం అవసరం లేదు అంత చెప్పుకుంటే డైరెక్ట్ బ్యాక్ అండ్ వర్క్ చూపించే అవసరమే లేదు, డైరెక్ట్ అవుట్ఫిట్ ఇట్లా వచ్చిందని చెప్పేసి చూపించచ్చు.
అవునవును.
ఎప్పుడు చూపించినా కూడా ఇది మేము హాఫ్ సార్ అని చెప్పేసి డైరెక్ట్ వీడియో పెట్టేస్తుండే, కానీ అసలు బ్యాక్ అండ్ వర్క్ ఎప్పుడు చూపించలేదు.
డైరెక్ట్ అవును. అంటే మీకు ఒక ఐడియా వస్తది. అసలు ఒక ఫ్యాబ్రిక్ నార్మల్‌గా ఇప్పుడు మా దగ్గరనే తీసుకుంటారని కాదు. మీరు ఒకవేళ ఫ్యాబ్రిక్ ఉంటే దాన్ని ఎట్లా చేయొచ్చు అని మీకు కూడా థాట్స్ వస్తాయేమో అనేసి మేము షేర్ చేసుకుంటున్నాం. హ్మ్.
అండ్ థ్రెడ్ లేస్లు ఉంటాయండి, ఇది భలే అనిపించినాయి నాకు. యాక్చువల్లీ I don't know ఇది ఎందుకు తీసుకున్నామో కూడా నిజంగా తెలియదు గైస్, నచ్చి తీసుకున్నాము.
తెలీదు. అవును. ఒక ఫోర్ కలర్స్ తీసుకున్నాం అనుకుంటా అందులో.
ఒక గ్రీన్, ఎల్లో, పింక్ ఇలా ఇలా థ్రెడ్ లేస్ వస్తాయి కదా.
కొంచెం లైట్ కలర్స్.
సో ఇవి మేబీ ఒక అవుట్ఫిట్కి సెట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో చూద్దాం. అంటే ఇంత బల్క్గా మేము సెల్ఫ్గా హాఫ్ సైజ్ ఇంతవరకు చేసుకోలేదు కదా, సో అందుకోసం అని చెప్పేసి మా అంటే ఒక ఫోర్ చేసుకుంటాం కావచ్చు, టూ అంతే.
అంటే టూ టూ లేదంటే ఫోర్.
మా అప్పటికప్పుడు ఫోర్ అంతే. అంతకు మించి ఇప్పుడు ట్వంటీ హాఫ్ సైజ్ అని చెప్పేసి అన్నాం కదా, ట్వంటీ హాఫ్ సైజ్ మెటీరియల్ ఇక్కడ లేదండి. సగం స్టోర్లో ఉంది, సగం ఇక్కడ ఉంది అన్నట్టు. సో ఇలాంటి లేస్ అయితే తీసుకున్నాము, వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తాయి కదా.
ఇక్కడ ఉన్నాయి మా
మేము నిజంగా చెప్తున్నాం గైస్, మాకు లేస్ అసలు నచ్చదు. ఇప్పుడు నార్మల్గా దుపట్టాకి మనకి ఇలాగే డైరెక్ట్గా వస్తుంది కదా వర్క్ వచ్చి, ఇలాంటి దుపట్టాలు అంటేనే ఇష్టం అన్నట్టు.
నచ్చదు. అవును. హ్యాండ్ వర్క్.
హ్యాండ్ వర్క్, అది ఎంబ్రాయిడరీ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా చెప్తే ఇట్లాంటి నార్మల్ వర్క్ అయినా కూడా అలా రన్నింగ్ వస్తేనే బాగుంటుంది. బట్ లేస్ వల్ల మనం ఒక అవుట్ఫిట్ లుక్ అయితే చేంజ్ చేయొచ్చు అని చెప్పేసి ఈ మధ్యలో మాకు అర్థమైపోయింది.
అవును.
సో అందుకోసమే ఇవైతే మేము ఇంతవరకు మా లైఫ్లో ఎప్పుడు ట్రై చేయని లేస్లు ఇవి, velvet laces.
అవును. Wet laces.
And give away plan చేయమంటున్నారు. గివ్ అవే ప్లాన్ చేయాలంటే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు కావాలని ముందే చెప్పినాం కదా గైస్.
అవును. అవునవును.
మరి అది కానీ మేము గివ్ అవే ఎట్లా ప్లాన్ చేస్తాము?
అంటే ఇది ఒక చిన్న ఆశ. వన్ ల్యాక్ అయిపోతే కనుక ఓకే గివ్ అవే ఇద్దాం అన్నట్టు.
ఓకే, will సాటిస్ఫైడ్. ఓకే, మనకు నచ్చుతుంది, జనాలకు నచ్చుతుంది కదా, సో చేద్దాం మంచిగా. ఇంకా మాకు ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. చూద్దాం వన్ ల్యాక్ అయిన తర్వాత మంచిగా ప్లాన్ చేద్దాం గివ్ అవే అయితే. హడావిడి అయితే ఏమి ఉండదు, జస్ట్ క్లియర్ కట్గా చెప్దాం అనుకుంటున్నాము.
అవును.
ఒకవేళ స్టోర్ బిజీలో పడితే మాత్రం కొంచెం అటు ఇటు క్లమ్జీ అయిపోయి మేబీ ఇన్ఫర్మేషన్ క్లియర్గా రాకపోవచ్చు బయటికి. ఓకే గైస్, ఈ వ్లాగ్ మట్టుకైతే ఇంతే. నేను షేర్ చేసుకోవాలన్న విషయం అయితే షేర్ చేసుకున్నాం అనుకుంటాము. ఇంకా ముందు
అండ్ మేము ఇప్పుడు ఇంకా ఫ్యాబ్రిక్ ఆఫే చూపించాము, జస్ట్ బేసిక్ ఉన్న కలర్స్ మాత్రమే చూపించాము. అండ్ మీ థాట్స్ కూడా ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి. అండ్ మీకు ఎలా మేము మీరు గెస్ చేయండి మేము ఎలాంటి కలర్ కాంబినేషన్స్ వేసుకుంటాము, ఎలా వేసుకుంటాము అనేసి ఫస్ట్
ఎస్, వన్స్ ఒకసారి షార్ట్ వీడియోస్ పడిన తర్వాత మీరు ఖచ్చితంగా గెస్ చేయాలి నెక్స్ట్ ఏ కలర్ వేస్తున్నాం అని చెప్పేసి. సో అవన్నీ నెక్స్ట్ చూద్దాం, ఓకేనా? ఈ వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే కమెంట్ చేయండి గైస్.
అండ్ ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. Okay, bye guys.